Welcome to Shyam reporting channel. నేను మీ శ్యామ్. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో SPFఆధ్వర్యంలో యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎస్సీ మల్లికార్జునరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీఎఫ్ సిబ్బంది మల్లికార్జునరావును ఘనంగా శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో డిఎస్సి వెంకటేశ్వర్లు, ఎస్పీఎఫ్లు డ్యామ్ ఆర్ఐ శ్రీనివాసరావు, జెన్కో ఆర్ఐ ప్రతాప్ నాయుడు, ఏఎస్ఐలు రఘుబాబు, వెంకటేశ్వర్లు, పుల్లయ్య, మహబూబ్ రెడ్డి, అంబు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఉన్నటువంటి అన్ని కష్టాలు కానీ ఆరోగ్యం కానీ అంత బాగుంటుంది. అందుకని అందరూ కూడాను దీన్ని పాటించాలని కోరుకుంటున్నాను. కొద్దిగా శరీరానికి కొద్దిగా తేలిక పడడం ఇలా జరుగుతుంది. ఇది ఎన్టీపీ గారు చెప్పినట్టు ఈ 40 రోజులు సాధన చేయడం ద్వారా మన మానసిక ఒత్తిళ్ళు చాలా ఉంటాయి, వీటినన్నీ కోల్పోవడం కూడా జరుగుతుంది. శరీరానికి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. దాని ద్వారా మనకు వచ్చి రాబోయే రోగాలు కానీ ఏమైనా కానీ అరికట్టుకోవడం జరుగుతుంది.
నేషనల్ యోగా దినోత్సవం అనేది భారతదేశం అందించిన గొప్ప వరం లాంటిది. ఇది మన శరీరాన్ని, మనసును ఏకం చేసి మనిషిలో ఉన్న శక్తియుక్తులను బయటకు తీసి ఎలా జీవించాలి, ఎలా ప్రతి ఒత్తిడిని కూడా ఎలా జయించాలి, ఓవర్కమ్ చేయాలి అని నేర్పే అత్యద్భుతమైన సాధనాలలో ఇది ఒకటి. ఇది మనిషి యొక్క శక్తిని పెంపొందించడమే కాకుండా సకల రోగ నివారణకి కూడా ఉపయోగపడి మానవ జీవితానికి మంచి ప్రవర్తనను నేర్పించేటువంటి యోగాకి ప్రవేశపెట్టిన మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారికి, సహకరించిన ప్రపంచ దేశాదులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. అలాగే ఈ
యోగా డే సందర్భంగా అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఎస్పీఎఫ్ సిబ్బంది మరియు ఎస్సీ గారికి అందరికీ ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఏదైతే ఈ బిజీ షెడ్యూల్లో ఈ లైఫ్లో ప్రతి ఒక్కరూ పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఏదో 10 గంటల వరకు ఉండి 10 గంటలకు భోజనం చేయడం, మధ్యాహ్నం 2కే భోజనం చేయడం, అలా భోజనానికి కూడా టైమింగ్ లేకుండా ఈ బిజీ షెడ్యూల్ జీవితం గడుపుతున్నారు. ఆ టైంలో దానివల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం పాడయి ప్రజలు రోగాల బారిన పడి హాస్పిటల్కి వెళ్తున్నారు. ఏదైతే ఈ యోగా వల్ల ఏదైతే మన నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి యోగా, ఇది మన పురాణాల్లోనే ఉంది.
నేలను చూస్తూ నిదానంగా కళ్ళు తెరవండి.
ఆ కనుమరుగైపోయిన దాన్ని మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకు తెలిసి తీసుకొచ్చాడు.
మనసు చక్కబెట్టుకున్నప్పుడు
తీసుకొచ్చిన దాన్ని మనం ఇలాగనే మీడియా మిత్రులు, ఇప్పుడు ఇంతకుముందు మీడియా ఉండేది కాదు, తెలిసేది కాదు.
శరీరం కూడా చక్కబడుతుంది. ఎందుకంటే మనసు శరీరం మీద ఆధారపడింది.
ఏదైతే
సో మనసు చక్కబెట్టుకుంటాం ధ్యానం ద్వారా.
ఏదో గ్రంథాల్లోనో వాటిలోనో వీటిలో చదివే మాత్రమే తెలుసుకునేది.
సో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ధ్యానాన్ని గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
కాబట్టి ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఈ మీడియా మీరందరూ కూడా ఈ రోజుతోనే మొదలేసి ఈరోజు ఒకరోజు చేసి ఏదో ఫోటోలు దిగి చేసేసేది కాదండి.
ఈ ధ్యానం అందించిన గురువులకి, భారతీయ సనాతన గురువులందరికీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ఈ ధ్యానం అందించిన బుద్ధ భగవానుడికి
ఇది ప్రతి ఒక్కరు కూడా పాటించి కనీసం.
యోగా దినోత్సవానికి విచ్చేసిన అందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఆనాపానసతి అనే ధ్యానం చేశాం. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండటం.
నాకు ఈరోజు ఈ 15 నిమిషాలు చేసిన ఈ టైంలో నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది.
సో గురువులు అందించిన
అంటే ఇది కంటిన్యూ చెయ్యాలి అనుకుంటున్నాను, కానీ మరి ఒత్తిడి రోజు ఈ పని వర్క్ బిజీలో చేయలేకపోతున్నాము. కానీ ఎట్లాగైనా కానీ ఈ రోజు నుంచి కనీసం 10 నిమిషాలైనా ఈ మెడిటేషన్ చేయాలి అని నేను అనుకుంటున్నాను.
చేస్తే ఆనందం, మనతో పాటు మనం కలిసి లేకపోతే దుఃఖం. మన దుఃఖానికి కారణం ఏంటంటే మనం మనతో కలిసి లేము, మన పర్పస్ ఆఫ్ లైఫ్తో కలిసి లేము. మన గురించి మనకు తెలియదు, ఎలా జీవించాలి, ఏం మాట్లాడాలి, ఏం తినాలి, ఏం వినాలి, ఇది తెలీదు. బేసిక్ ఆధ్యాత్మిక సూత్రాలు, సత్యాలు తెలియదు. ఇందాక సార్ చెప్తున్నారు, మరి కొంతమంది మనతో పాటు మనం కలిసి ఉండటమే యోగం. కలిసి ఉంటే యోగ చిత్త వృత్తి నిరోధ అని చెప్పారు పతంజలి మహర్షి. యోగం అంటే కలయిక, మన ఆత్మతో మనం కలిసి ఉండడం, మనతో మనం కలిసి ఉండడం, చిత్తవృత్తుల్ని నిరోధించడం, తీసివేయడం. To make the mind empty. How to make the mind empty? By practicing, by observing our breathing process. మన శ్వాసను గమనిస్తూ కూర్చున్నప్పుడు మన మనసు శూన్యమవుతుంది. శ్వాస మీద ధ్యాస. ఒక 15 నిమిషాలు ఈరోజు మనతో పాటు మనం ఉందాం.